గూడు చేరిన పక్షి vschennuri గారి రచన. సోఫాలో వాలి టిపాయ్ మీదికి కాళ్ళు బారచాచి సిగరెట్ దమ్ములాగుతూ దీర్ఘంగా ఆలోచిస్తున్న రాము డోర్ బెల్ మ్రోగగానే ఉలిక్కిపడి కుర్చీలోంచి లేచి నిల్చున్నాడు. చేతన ఉన్న సిగరెట్టును యాస్ట్రోలో నొక్కుతూ ఆలోచనల్లో పడ్డాడు. తనకు ఈ ఊళ్ళో మిత్రులు ఎవరూ లేరు. తనను కలుసుకోవాల్సిన అవసరం ఎవరికీ లేదు. అయితే హోటల్ బాయ్ లేదా పోలీసులు, కాకపోతే తన ముఠాలోని వ్యక్తులు. హోటల్ బాయ్ కాక మిగతా ఇద్దరిలో ఎవరైనా వస్తే తాను చిక్కులో పడ్డట్లే. వాళ్ళను తప్పించుకోవడం తన తరం కాదు. డోర్ బెల్ మ్రోగిన తర్వాత తలుపు తెరవక తప్పదు. గడియ తీసి తలుపు తెరిచి రాము గుమ్మంలో ప్రత్యక్షమైన వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. తాను ఊహించిన ముగ్గురులో ఎవరూ కారు ఆ వ్యక్తి. ఎవరికోసం గుమ్మంలో నిల్చొని ప్రశ్నించాడు రాము. అతడు చిన్నగా నవ్వాడు. నీకోసమే బాబు, నన్ను లోపలికి రాని అన్నాడు. రాము పక్కకు తొలగి దారిచ్చాడు. అతడు లోపలికి చేరుకొని, తలుపు మూసి లోపలికి రా బాబు, నీతో రహస్యం మాట్లాడాలి అన్నాడు. రాము ఆశ్చర్యానికి అంతులేదు. తలుపు మూసి తిన్నగా వచ్చి అతనికి ఎదురుగా కూర్చున్నాడు. ఆ అపరిచిత వ్యక్తి ఓసారి రాముకేసి ఆపాద మస్తకం పరిశీలనగా చూసి చిన్నగా నవ్వి, నేను మారువేషంలో వచ్చిన సిఐడి ఆఫీసరో కావచ్చునని సందేహిస్తున్నావు కదూ? ప్రశ్నార్థకంగా చూసి, కాదు, నేను నీ శ్రేయోభిలాషిని, నా వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది కలగదు, నన్ను నమ్ము బాబు, పైగా నేను నీ సాయం కోరి వచ్చిన వ్యక్తిని అన్నాడు. రాము ఏమీ మాట్లాడలేదు. అతనికంతా వింతగా ఉంది. ఇతన్ని ఎక్కడో చూచినట్టుంది, కానీ గుర్తుకు రావడం లేదు. తాను ఈ ఊళ్ళో అడుగు పెట్టినప్పటి నుండి తన బుర్ర చెడిపోతుంది. ఈ వీధులు, ఈ పరిసరాలు, ఇక్కడి మనుషులు తనకు పరిచయమైన వాళ్ళులాగానే కనిపిస్తున్నారు. నువ్వెవరో నాకు తెలుసు. నీ గురించి నేనంతా క్షుణ్ణంగా తెలుసుకున్నాను. నీ వల్ల నేను ఓ ఉపకారం పొందాలని వచ్చాను. నువ్వు నాకు ఉపకారం చేయడం వల్ల నువ్వు నీకు ఉపకారం చేసుకున్నట్టు కూడా ఉంటుంది అన్నాడు అపరిచిత వ్యక్తి. రాము గొంతు సవరించుకున్నాడు. నేను మీకు సాయం చేయడమేమిటి? మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. చెబుతాను, అపరిచిత వ్యక్తి గొంతు సవరించుకున్నాడు. నేను ఒకప్పుడు బాగా బ్రతికినవాణ్ణి. ప్రస్తుతం బాగా చితికిపోయాను. నాకు ఒకే ఒక్క కూతురుంది. దాని పెళ్లి కాస్త అయిందనిపిస్తే నా బాధ్యత తీరిపోతుంది. తర్వాత నేనేమైనా విచారించే వాళ్ళు లేరు. ఒక కట్నం తప్ప దాని పెళ్లికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. నా ఇల్లు తాకట్టు పెట్టుకొని పైకం సర్దుబాటు చేస్తానని మాటిచ్చిన పెద్ద మనిషి ఇప్పుడు ససేమిరా కుదరదు అంటున్నాడు. నాకు అప్పు పెట్టడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఏం చేయాలో తోచడం లేదు. పదివేల రూపాయలు ఎక్కడి నుంచి తేను? నాకు ఒకే ఒక్క మార్గం కనిపిస్తుంది. ఏమిటా మార్గం? నాకు దూరపు బంధువు ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర డబ్బు మూలుగుతుంది. ఈ మధ్య ఎక్కడో ఇంటి స్థలం కొనాలని బ్యాంకులోంచి ఇరవై వేలు డ్రా చేసి ఇనపెట్టెలో దాచాడు. బేరం కుదరలేదేమో, ఆ ఇరవై వేలు ఇనపెట్టెలోనే మూలుగుతుంది.
ఆ ఇరవై వేలు స్వాధీనం చేసుకుంటే మనిద్దరికీ ఉపయోగపడుతుంది. నా గండం గడుస్తుంది. నీ జీవితం కుదుటపడుతుంది. నీ వాటాతో సంఘంలో నాకున్న పలుకుబడితో నువ్వు ఈ జీవన విధానానికి స్వస్తి చెప్పి గౌరవంగా బ్రతకవచ్చు. ఏమిటి, ఆ ఇరవై వేలు స్వాధీనం చేసుకోవాలా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు రాము. అవును, అందువల్ల అతడు చెడిపోయేది ఏమీ లేదు. ఇరవై వేలు అతనికి ఓ లెక్కలోనిది కాదు. పైగా మన జీవితాలు బాగుపడతాయి. నేను ఆ ఇంట్లోనే పనిచేస్తున్నాను. నీకు ఎలాంటి ప్రమాదము జరగకుండా నేను అన్ని ఏర్పాట్లు చేయగలను. నీ ప్రయత్నం జయప్రదం కావడానికి నా సహకారం పూర్తిగా లభిస్తుంది. చెప్పు బాబు, నీకు ఏ అభ్యంతరం లేదు కదూ అన్నాడా వ్యక్తి. నేను ఆ ఇంట్లో దొంగతనం చేయాలా? అవును బాబు, తప్పదు. మన జీవితాలు బాగుపడాలంటే గత్యంతరం లేదు. నాకు తెలుసు నువ్వు ఈ కార్యాన్ని జయప్రదంగా నిర్వహించగలవు. నీకు ఆ అనుభవం ఉంది. ఆ నమ్మకంతోనే నేను ఇక్కడికి వచ్చాను. రాము ఆలోచనల్లో పడ్డాడు. ఏమిటి బాబు, ఏమిటి ఆలోచిస్తున్నావు? నా గురించి మీరు ఇంత క్షుణ్ణంగా ఎలా తెలుసుకున్నారు? నేను నా జీవిత విధానాన్ని మార్చుకొని గౌరవంగా బ్రతకాలని నిర్ణయించుకున్న మాట నిజమే. కానీ మీకు ఇవన్నీ ఎలా తెలిసిందో నాకు అర్థం కావడం లేదు. చెబుతాను. మొన్న రాత్రి నువ్వు కోటి నుండి వచ్చే బస్సులో, అంటే దాదాపు ఎనిమిది గంటలప్పుడు ప్రయాణం చేశావు కదూ అని ప్రశ్నించాడు ఆ వ్యక్తి. రాము అవునన్నట్టు తలూపాడు. బస్సులో జనం బాగా రద్దీగా ఉన్నారు. బస్సు అబిడ్స్ స్టాప్ చేరుకునేసరికి ఆ రద్దీలో ఒడుపు చూసుకొని పక్కనున్న వ్యక్తి జేబులోంచి పర్సు కొట్టేసి స్టాపులో దిగిపోయావు నువ్వు. రాము ముఖంలో నెత్తుటి చుక్కలేదు. జనరల్ పోస్టాఫీస్ పక్క సందులో నువ్వు నీ మిత్రులు కలుసుకొని పర్సు తెరిచి చూశారు. అందులో రెండు పది రూపాయల నోట్లు, కొంత చిల్లర తప్ప ఎక్కువ ఏమీ లేదు. పర్సు తాలూకు వ్యక్తిని తిట్టుకుంటూ మీరు ముగ్గురు ఓ హోటల్ కేసి నడిచారు. హోటల్లో కూర్చొని టిఫిన్ చేసి మళ్ళీ బస్ స్టాప్ చేరుకున్నారు. బస్ ఎక్కి తిన్నగా సికింద్రాబాద్లో దిగి క్లాక్ టవర్ దగ్గరున్న ఓ పార్కులోకి చేరుకున్నారు. అక్కడ దాదాపు అరగంట సేపు మీ ముఠా వ్యక్తుల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. చివరికి విసుగెత్తి మీ ముగ్గురులో ఒకరిని గార్డెన్ రెస్టారెంట్ దాకా వెళ్ళి చూచి రమ్మని చెప్పారు. అతడటు వెళ్ళగానే మీ ఇద్దరు మీ రహస్యాలు బయట పెట్టుకున్నారు. మీ ముఠాలోని వ్యక్తులందరూ నిన్న సాయంత్రం హైదరాబాద్ నుండి మద్రాసుకు వెళ్లే రైల్లో వెళ్ళిపోయారు. చివరి పెట్టెలో ఫుట్ బోర్డు మీద నిల్చొని నువ్వు సికింద్రాబాద్ స్టేషన్ నుండి రైలు కదలగానే ఫుట్ బోర్డు నుంచి మెల్లగా క్రిందికి జారుకున్నావు. నువ్వు ఆ ముఠాలోంచి బయటపడటానికి నీ మిత్రుడు నీకు అన్ని విధాలా సాయం చేశాడు. అతడు చెప్పడం ఆపాడు. ఇదంతా మీకు ఎలా తెలుసు? రాము విస్తుపోయి అతని కేసి చూస్తూ ఉండిపోయాడు.
బస్సులో పర్సు పోగొట్టుకున్న వ్యక్తిని నేనే. మీరా? నేను మీ జేబులోంచి పర్సు కొట్టేయడం మీరు గమనించారన్నమాట. అవును, మరొకరైతే అరిచి అల్లరి చేసి నిన్ను పోలీసులకు అప్పజెప్పి ఉండేవారు. కానీ నేను అలా చేయలేదు. కారణం ఏమిటో మీకు తెలుసా? రాము తెలియదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు. నేను నీలాంటి వ్యక్తి కోసమే గాలిస్తున్నాను. నా అదృష్టం కొద్దీ నువ్వు కనిపించావు. అలాంటప్పుడు నిన్ను పోలీసులకు అప్పజెప్తే లాభమేమిటి? అందుచేత నేనే నీ వెంటపడి నీ రహస్యం తెలుసుకున్నాను. నువ్వు ఎలాగూ ఈ జీవిత విధానాన్ని వదులుకోదలుచుకున్నావు గనక ఏ ఉద్యోగమో సద్యోగమో దొరికేదాకా బ్రతకడానికి పైసా కావాలి. నేను ప్రస్తుతం పేదవాన్నైనా ఒకప్పుడు బాగా బ్రతికిన వాణ్ణి. సంఘంలో కాస్తో కూస్తో పలుకుబడి ఉంది. చివరిసారిగా నువ్వు ఈ ప్రయత్నం చేసి ఈ జీవిత విధానానికి స్వస్తి చెప్పి బయటపడితే మనిద్దరికీ ప్రయోజనకారిగా ఉంటుంది. నేను నా జీవితకాలం నీకు అండగా నిలుస్తాను. నా పలుకుబడినంత వినియోగించి అటు నీ ముఠా వ్యక్తుల వల్ల కానీ ఇటు పోలీసుల వల్ల కానీ నీకు అపకారం జరగకుండా చూసుకుంటాను. ఏమంటావు? రాము ఆలోచిస్తూ ఉండిపోయాడు. అతనికి ఈ దొంగ బ్రతుకు మీద మొదటి నుండి అసహ్యంగానే ఉంది. ఈ ముఠాలోంచి బయటపడాలని చాలా రోజులుగా అనుకుంటూనే ఉన్నాడు. తమ ముఠా ఈ ఊళ్ళో అడుగుపెట్టినప్పటి నుండి తన వాంఛ తీవ్రం కాజొచ్చింది. ఈ ఊళ్ళోని వీధులు, బజార్లు, మనుషులు, వాళ్ళ వేషభాషలు ఇవన్నీ తనను బాగా ఆకర్షించాయి. తనకు ఈ ఊరికి ఏదో అవినాభావ సంబంధం ఉన్నట్టు ఏదో భావన. తాను ఈ ఊళ్ళోంచి బయటపడకూడదన్న బలీయమైన వాంఛ తనను ఈ ప్రయత్నానికి పురికొల్పింది. తన మిత్రుడు దిలీప్ కూడా తన ప్రయత్నానికి దోహదం చేశాడు. తన ప్రయత్నం ఫలించింది. కానీ తాను తన ముఠాలోంచి బయటపడగానే బ్రతకడం ఎలా అన్న దిగులు పట్టుకుంది. అలాంటి సమయంలో ఈ వ్యక్తి దేవుడిలా సాక్షాత్కరించాడు. తన బ్రతుక్కి ఓ వెలుగుబాటును చూపిస్తానంటున్నాడు. బహుశా తన బ్రతుకులో మార్పు రావడానికి ఇది నాంది కావచ్చు. వెతుక్కొని వచ్చిన అదృష్టాన్ని కాలదన్నడం అవివేకమే అవుతుంది. మీరు నా భవిష్యత్ జీవితానికి అండగా నిలుస్తానంటే నేను ఈ పనికి పూనుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను అన్నాడు రాము. నువ్వు చాలా తెలివైన వాడివి బాబు. నువ్వు ఈ ప్రయత్నంలో తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నీ భవిష్యత్తు ఉజ్వలంగా ప్రకాశిస్తుందని మనసారా దీవిస్తున్నాను. ప్రస్తుతానికి నువ్వు విశ్రాంతి తీసుకో. రేపు సాయంత్రం నేను నిన్ను కలుసుకుంటాను. మన కార్యక్రమాన్ని గూర్చి కూలంకషంగా చర్చించుకుందాం అంటూ ఆ వ్యక్తి కుర్చీలోంచి లేచి వెళ్ళిపోయాడు. రాత్రి ఒంటి గంట దాటింది. ప్రపంచమంతా నిశాకాంత ఒడిలో మైమరిచి నిద్రపోతున్నది. చలికాలం కావడం మూలాన వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. కార్పొరేషన్ వారి విద్యుత్ దీపాలు బిక్కు బిక్కుమంటూ వెలుగుతున్నాయి. విశాలమైన తారు రోడ్లు నిశ్చింతంగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. రాము తన లాడ్జీలోంచి బయటపడి తారు రోడ్డు మీద నడుస్తున్నాడు. అతడు వడి వడిగా నడుస్తున్నప్పటికీ అంత నిశ్శబ్దంలో సైతం అతని అడుగుల చప్పుడు వినిపించడం లేదు. అతడు తొడుక్కున్నది క్యాన్వాస్ షూస్ కావడం మూలాన అడుగులు మెత్తగా పడుతున్నాయి.
మెయిన్ రోడ్డు మలుపు తిరిగి క్రాస్ రోడ్డులోకి చేరుకున్నాడు. రోడ్డు అంచున కార్పొరేషన్ వారి దీపస్తంభం క్రింద ఆగి ఒక్కసారి వీధికేసి తేరిపార చూచాడు. స్తంభానికి ఎదురు వరుసలో వీధి చివరి నుండి మూడవ ఇంటి ముందు కాంపౌండులో రెండు కొబ్బరి చెట్లు గేటుకి అటు ఇటు జవాన్లకి మళ్ళే నిల్చొని ఉన్నాయి. గేటు అర్చి మీద అల్లుకున్న మల్లెతీగలు కాబోలు గాలికి తలలు ఊపుతున్నాయి. కాంపౌండులో చీకటి రాజ్యం చేస్తున్నది. మేడ మీద అద్దాల తలుపులోంచి దీపపు కాంతి ప్రసరిస్తున్నది. రాము ఒక్కసారి నలుదిక్కులా పరికించి తనను ఎవరూ గమనించడం లేదన్న విషయాన్ని రూఢి చేసుకొని మెల్లగా ఆ ఇంటి వద్దకు చేరుకున్నాడు. గేటు వద్ద ఆగి మూసిన గేటు తలుపుల్ని మెల్లగా తోశాడు. లోపల గడియ వేసి ఉంది కాబోలు. తలుపులు కదల్లేదు. క్రింది భాగంలో ఎవరూ లేరు కాబోలు. కిటికీలోంచి కూడా వెలుతురు కనిపించటం లేదు. రాము మరొక్కసారి దిక్కులు పరికించి ఒక్క ఊపున గోడెక్కి కాంపౌండులోకి అతి సునాయాసంగా దూకేశాడు. కాంపౌండులో వెలుతురు లేకపోవడం మూలాన పైకి వెళ్లే మార్గం వెతకడంలో అట్టే కష్టమనిపించలేదు. ఇంటి వెనక బాత్రూంను ఆనుకొని మురికి నీటి గొట్టం పైకి వెళ్తుంది. రాము ఒక్కసారి ఆ పైప్ కేసి మేడ మీద రైలింగ్ కేసి దృష్టి సారించి తొడుక్కున్న క్యాన్వాస్ షూస్ సైతం విప్పకుండానే గబగబా గొట్టం మీదికి ప్రాకసాగాడు. గొట్టం మీంచి రైలింగును అందుకొని సునాయాసంగా మేడ మీదికి చేరుకోగలిగాడు. మేడ మీద హాల్లో దీపం వెలుగుతుంది. రాము అడుగు మీద అడుగేసుకుంటూ అతి జాగ్రత్తగా హాలుకేసి నడిచాడు. హాలు తాలూకు ఫ్రెంచ్ విండో బార్లా తెరిచి ఉంది. రాము మెల్లగా విండో దగ్గరికి చేరుకొని గ్లాస్ డోర్ మీద వ్రేళ్లతో టకటకలాడించి చప్పుడు చేశాడు. చప్పుడు విని ఎవరూ కదిలినట్టు అలికిడి కాలేదు. మెల్లగా విండోలోంచి లోపలికి తొంగి చూశాడు. హాలు మధ్య పరిచిన చాప మీద వెల్లకిలా పడుకొని నిద్రపోతున్నాడో వ్యక్తి, బహుశా నౌకరు కాబోలు. రాము మరోసారి కిటికీ తలుపు మీద చప్పుడు చేసి నౌకరు గాఢ నిద్రలో ఉన్నాడన్న విషయాన్ని రూఢి చేసుకొని ధైర్యంగా కిటికీ మీదికి ఎక్కి శబ్దం కాకుండా లోపలికి జారాడు. అడుగు మీద అడుగు వేసుకుంటూ వెళ్ళి నౌకర్ దగ్గరికి చేరుకున్నాడు. జేబులోంచి కర్చీఫ్ తీసి అతని ముక్కుకి అదిమి పెట్టి రెండు సెకండ్ల కాలం ఉంచి మెల్లగా అక్కడి నుంచి కదిలాడు. కుడివైపున ఉన్న గది దగ్గరికి చేరుకొని మూసిన తలుపుల్ని మెల్లగా తోశాడు. లోపల గడియ పెట్టకపోవడం మూలాన తలుపులు తెరుచుకున్నాయి. గదిలో నీలం రంగు బెడ్రూమ్ లైట్ వెలుగుతుంది. రెండు మంచాల మీద ఇద్దరు వ్యక్తులు ముసుగులు తన్ని పడుకొని ఉన్నారు. రెండు మంచాలకి మధ్య ఓ టీపాయ్ ఉంది. టీపాయ్ మీద ఫ్లవర్ వాజ్ కనిపించింది. రాము అతి జాగ్రత్తగా అడుగులు వేస్తూ టిపాయ్ దగ్గరికి చేరుకొని ఫ్లవర్ వాజ్ని చేతిలోకి తీసుకున్నాడు. వాజులోని ప్లాస్టిక్ పూల గుత్తిని తొలగించి వాజులోంచి తాళాల గుత్తిని పైకి తీశాడు. ఫ్లవర్ వాజ్ని యథాప్రకారం టిపాయ్ మీద పెట్టి తాళాల గుత్తితో గదిలోంచి బయటపడి తలుపులు రెండు మూసి బయట గొల్లెం పెట్టి ధైర్యంగా ఎడమవైపున ఉన్న గదికేసి నడిచాడు.
మూసిన గది తలుపులకు ఓ చిత్రమైన తాళంకప్ప వ్రేలాడుతుంది. తాళంకప్ప మీద నాలుగు వరుసల్లో వరుసకు ఆరేసి చొప్పున మొత్తం ఇరవై నాలుగు మీటలు బఠానీ గింజల సైజులో ఉన్నాయి. ఒక్కో మీట మీద ఒక్కో ఇంగ్లీష్ అక్షరం ఏ నుండి వరుసగా ఎక్స్ వరకు తెల్లగా మెరుస్తున్నాయి. రాము తనకి బాగా పరిచయమున్న వాడికి మళ్ళీ తాళం కప్పని చేతిలోకి తీసుకొని వరుసగా ఆర్, ఏ, ఎం, యు అనే అక్షరాలను నొక్కాడు. తాళం కప్ప కిమ్మనకుండా చేతిలోకి ఊడి వచ్చింది. రాము తలుపులు తెరిచి గదిలోకి నడిచాడు. ఎదురుగా లక్ష్మీ పటం మీద ఉన్న చిన్న జీరో వాల్ట్ బల్బు వెలుగుతుంది. వెలుతురు ఎక్కువగా లేకపోవడం మూలాన గదిలో ఎక్కడ ఏముంది స్పష్టంగా కనిపించడం లేదు. అందుచేత తెరిచిన తలుపులు దగ్గరికి వేసి స్విచ్ బోర్డు నొక్కి గదిలో దీపం వెలిగించాడు. ఎదురుగా కనిపిస్తున్న లక్ష్మీపటం క్రిందనే ఉంది ఇనప్పెట్టె. రాము తిన్నగా ఇనపెట్టె దగ్గరికి చేరుకొని తాళం చెవుల సాయంతో ఇనపెట్టె తలుపులు తెరిచి సొరుగులన్నీ లాగి చూశాడు. ఓ సొరుగులో వెండి సామాను, మరో సొరుగులో బంగారు నగలు ప్రత్యక్షమైనాయి. కానీ రాము వాటిని ముట్టుకోలేదు. మరో సొరుగు లాగాడు. అందులో రెండు వంద రూపాయల కట్టలు కొత్తవి దర్శనమిచ్చాయి. అతని కళ్ళు మెరిశాయి. ఆ రెండు కట్టల్ని తీసి తన రెండు జేబుల్లో కుక్కుకొని సొరుగుల్ని చూస్తూ ఉండగా ఎక్కడి నుంచి సన్నగా కర్ణపేయంగా ఏదో సంగీతం వినిపించసాగింది. కోడి ఒక కోనలో, పుంజు ఒక కోనలో, పిల్లలేమో తల్లడిల్లె ప్రేమలేని కానలో. రాము ఆ పాట వింటూ తనను తాను మర్చిపోయాడు. తన్మయత్వంలో ఉండిపోయాడు. అతనికి తెలియకుండానే కళ్ళలోంచి అశ్రువులు చెంపల మీద కాలువలు కట్టాయి. కొంతసేపటికి పాట ఆగిపోయింది. కానీ రాము అక్కడి నుంచి కదల్లేదు. అతని స్మృతి పదంలో తన బాల్య స్మృతులు సినిమా రీలుకు మళ్ళీ కదలసాగాయి. అప్పుడు తనకు ఎనిమిదేళ్లు ఉంటాయేమో. ఓ సాయంత్రం తాను స్కూల్ నుండి ఇంటికి తిరిగి వచ్చేసరికి ఎప్పుడూ గుమ్మంలో నిలబడి తన కోసం ఎదురుచూసే అమ్మ కనిపించలేదు. ఇల్లు బోసిగా ఏదో పోగొట్టుకున్న దానికి మళ్ళీ కనిపించింది. నౌకర్లు ఓ మూల కూలబడి గుసగుసలాడుకుంటున్నారు. తాను అమ్మ కోసం గాలిస్తూ అమ్మ గదిలోనికి వెళ్ళేసరికి మంచం మీద పడుకొని దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడుస్తున్నది అమ్మ. అమ్మ ఎందుకు ఏడుస్తుందో తనకు అర్థం కాలేదు. తనకి ఏడుపు ముంచుకొచ్చింది. బావురుమని ఏడుపు లంకించుకున్నాడు. అమ్మ ఏడవడం ఆపి తనను ఓదార్చి తిన్నగా బాత్రూమ్ కేసి నడిచింది. పది నిమిషాల్లో బట్టలు అవి సర్దేసుకొని తనను వెంటబెట్టుకొని స్టేషన్ కేసి బయలుదేరింది. నౌకర్లు అమ్మ వెంట స్టేషన్ దాకా వచ్చి సాగనంపారు. తాము ఆ రాత్రే అమ్మమ్మగారి ఇల్లు చేరుకున్నారు. అమ్మమ్మ అమ్మను ఏవేవో ప్రశ్నలు వేసింది. ఆ తర్వాత అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి కొంతసేపు ఏడ్చారు. తాతయ్య మాత్రం ఎవరి మీదనో కారాలు మిరియాలు నూరుతూ కాలుగాలిన పిల్లిలా ఇంట్లోకి బయటికి తిరుగుతూ పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు.
అమ్మ తాను అమ్మమ్మ గారింట్లోనే ఉండిపోయారు. తాతయ్య తనను ఆ ఊర్లోనే స్కూల్లో చేర్పించాడు. తనకి అక్కడ హాయిగానే ఉండేది. అమ్మమ్మ తనను ముద్దు చేసేది. తాతయ్య తనకు చాక్లెట్లు, బిస్కెట్లు ఏవేవో కొనిపెట్టేవాడు. ఎదురింటి కుర్రాళ్లతో తాను ఆడుకునేవాడు. కానీ అమ్మ మాత్రం అప్పుడప్పుడు ఓ మూల చేరి కంటతడి పెట్టుకునేది. అలా ఒక్క సంవత్సరం గడిచిపోయిందేమో. ఒకనాటి సాయంత్రం తాను స్కూల్ నుండి ఇంటికి వెళ్తుండగా దారిలో నాన్నగారు కనిపించారు. తన కోసం పండ్లు, మిఠాయిలు, బొమ్మలు ఏవేవో కొని తెచ్చారు. ఇవన్నీ నీకే బాబు, మనం మన ఇంటికి వెళ్దాం, అక్కడ నీకింకా బోలెడు కొనిపెడతాను, వస్తావా అన్నాడు. ఆ బొమ్మల్ని చూసేసరికి అమ్మను మర్చిపోయి అలాగే అన్నాడు. నాన్నగారు నన్ను కారులో తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. అంతే, తన బ్రతుకు ఒంటరి బ్రతుకైపోయింది. స్కూలుకెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి అమ్మకి బదులు ఆయా ఎదురొచ్చేది. తనకేది కావాలన్నా ఆయాను అడగాల్సిందే. నాన్నగారు ఎప్పుడో వచ్చి కనిపించేవారు కారు. అమ్మని చూడాలని ఉందంటే కసిరి కొట్టేవారు. నీకు ఇక్కడేం తక్కువైంది, దాని పేరెందుకు ఎత్తుతావు అనేవారు. అమ్మను తలుచుకొని తాను కుమిలి కుమిలి ఏడ్చేవాడు. నౌకర్లు తనను ఓదార్చేవారు. ఒకరోజు ఆయాతో పాటు తాను సినిమాకి వెళ్ళాడు. ఆ సినిమా పేరేమిటో తనకి గుర్తులేదు. ఆ సినిమా చూస్తున్నంతసేపు అమ్మ తన కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. తనకు తెలియకుండానే తన కళ్ళలోంచి కన్నీరు కారుతూనే ఉంది. అందులోదే ఈ పాట. ఈ పాట అంటే తనకెంతో ఇష్టం. రేడియోలో ఈ పాట వినిపించినప్పుడల్లా తాను సర్వస్వం మర్చిపోయి వెక్కి వెక్కి ఏడ్చేవాడు. అమ్మను చూడాలన్న కోరిక తనలో రోజు రోజుకి తీవ్రం కాజొచ్చింది. నాన్నగారిని అడిగితే పంపడు సరికదా, కోప్పడతాడు కూడా. అందుచేత ఎవరికీ తెలియకుండా ఇంట్లోంచి పారిపోయి అమ్మను చూడాలని నిశ్చయించుకున్నాడు. ఒకనాటి సాయంత్రం స్కూల్లోంచి ఇంటికి రాకుండా అటే స్టేషన్కి వెళ్ళి అమ్మమ్మగారి ఊరికి టికెట్ తీసుకొని రైలు ఎక్కేశాడు. రైలు అమ్మమ్మగారి ఊరు చేరుకోవడం ఆలస్యం కావడం మూలాన, ఆ రాత్రి భోజనం చేయకపోవడం మూలాన ఒళ్ళు మరిచి నిద్రపోయాడు. ఆ నిద్రలో ఎవడో రాక్షసుడు తన కబంధ హస్తాలతో అమాంతం పైకెత్తి ఏ అఘాతంలోకో విసిరివేసినట్టయింది. అంతే, తనకేమీ గుర్తులేదు. కొంతకాలం హాస్పిటల్లో పడి ఉన్నాడు. తనకు నయమైన తర్వాత ఎవరో తనను తమ వెంట తీసుకువెళ్లారు. వాళ్లే తిండి బట్ట ఇచ్చేవారు. వాళ్ళు ఏం చెప్తే అది చేసేవాడు. గతం తనకు గుర్తులేదు. ఇప్పటిదాకా ఆ ముఠా చెప్పు చేతుల్లో ఉండి ఈ దొంగ బ్రతుకు బ్రతుకుతున్నాడు. తల్లి, తండ్రి, అమ్మమ్మ, తాతయ్య ఎవరూ తనకు గుర్తులేదు. వాళ్ళెవరో ఎక్కడున్నారో తనకు తెలియదు. ఇప్పుడు ఈ పాట వినేదాకా తన గతం తనకి గుర్తులేదు. తన తల్లి ఎవరో, ఆమె ఎక్కడుందో, తన తండ్రి ఇప్పటికైనా ఆమెను చేరదీశాడో లేదో. రాము ఆలోచిస్తూ మెల్లగా వెనక్కి తిరిగాడు. ఎదురుగా గుమ్మం మీద గోడకి వ్రేలాడుతున్న పెద్ద సైజు ఫోటో మీద పడింది అతని దృష్టి. కళ్ళు పెద్దవి చేసి ఆ ఫోటో కేసే దృష్టి సారించి అమ్మా అని గట్టిగా కేకపెట్టి నేల విరుచుకుపడ్డాడు. తల గోడకి కొట్టుకొని రక్తం చిమ్మింది. దాంతో అతడు స్పృహ కోల్పోయాడు. రాము కళ్ళు తెరిచేసరికి తాను తన తల్లి ఒడిలో ఉన్నాడు. తల్లి పక్కనే నిల్చొని ఆత్రంగా అతనికేసి చూస్తున్నాడు తండ్రి. అపరిచిత వ్యక్తి కూడా అక్కడే ఉన్నాడు. అమ్మా అన్నాడు రాము ఆప్యాయంగా. అవును బాబు, నేను మీ అమ్మనే. ఎలా ఉంది బాబు అంది తల్లి అతని తలకి కట్టిన కట్టును సున్నితంగా నిమురుతూ.
నాకేం బాగానే ఉందమ్మా. ఇంతకీ నువ్విప్పుడు ఎక్కడున్నావమ్మా? నాన్నగారు నిన్ను ఇంకా తీసుకెళ్లలేదా? నువ్వింకా అమ్మమ్మగారింట్లోనే ఉన్నావా? నాన్నగారు పూర్తిగా మారిపోయారు బాబు. నేను ఇప్పుడు మనింట్లోనే ఉన్నాను. ఇది మనిల్లే బాబు అంది తల్లి చెమ్మగిల్లిన కళ్ళని పమిటి చెంగుతో తుడుచుకుంటూ. అవును బాబు, నేను దుర్మార్గుణ్ణి. అందువల్ల నేను ఇంతకాలం పుత్రశోకం అనుభవించాల్సి వచ్చింది అన్నాడు తండ్రి పూడిపోయిన గొంతుకతో. రాము తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. అయితే ఇంతకాలం మీరేమయ్యారు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఇప్పుడు నాకేమైంది? ప్రశ్నల వర్షం కురిపించసాగాడు. వెంటనే ప్రక్కకి తిరిగి అపరిచిత వ్యక్తి కేసి తేరిపారి చూసి, మీరు మా లాయర్ విశ్వనాథం గారు కదూ అని ప్రశ్నించాడు. లాయర్ విశ్వనాథం చిన్నగా నవ్వి, అవును బాబు, నేను విశ్వనాథాన్నే. నీకేమైందో, ఇంతకాలం మేమంతా ఏమయ్యామో వివరంగా చెబుతాను విను అన్నాడు. గొంతు సవరించుకుని చెప్పడం మొదలుపెట్టాడు. దాదాపు ఎనిమిదేళ్ల నాటి మాట. అప్పుడు నీకు పదేళ్లు ఉంటాయేమో. ఒకనాడు స్కూల్ నుండి ఇంటికి రాకుండా అమ్మను చూడాలన్న కోరిక కొద్దీ అమ్మమ్మ గారి ఊరికి బయలుదేరిన విషయం నీకు జ్ఞాపకం ఉండవచ్చు. నీవు ప్రయాణం చేసిన రైలు మీ అమ్మమ్మ గారి ఊరి సమీపంలో ప్రమాదానికి గురి కావడం, నీకు ఆ ప్రమాదంలో తల మీద బలమైన దెబ్బ తగలడం, దానివల్ల నీవు జ్ఞాపకశక్తిని పోగొట్టుకున్నావు. అంతే, గతాన్ని పూర్తిగా మర్చిపోయావు అన్నమాట. నువ్వెవరో, నీ తల్లిదండ్రి ఎవరో, వాళ్ళెక్కడుంటారో మొదలైనవి ఏవీ నీకు గుర్తులేదు. అలాంటి స్థితిలో ఓ దొంగల ముఠా చేత చిక్కుబడిపోయావు. వాళ్లే నీ తల మీద గాయాన్ని నయం చేసి నిన్ను తన ముఠాలో చేర్చుకున్నారు. జేబులు కొట్టడం, దొంగతనాలు చేయడం నీ నైజానికి విరుద్ధమైన పరిస్థితుల ప్రభావంతో నువ్వు చేయక తప్పింది కాదు. మీ ముఠా ఈ ఊళ్ళో అడుగుపెట్టిన మొదటి రోజే నా కంటబడటం, అందులో నువ్వు ఉండటం, నిన్ను నేను గుర్తుపట్టడం వల్ల నేను అనుక్షణం మిమ్మల్ని రహస్యంగా వెంటాడుతూ మీ అందరి రహస్యాలు తెలుసుకోగలిగాను. నీకు ఈ జీవిత విధానం మీద విరక్తి కలిగిందని, ఈ ముఠాలోంచి తప్పించుకొని బయటపడాలని నువ్వు ప్రయత్నించడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. అయితే నువ్వు నిజంగా మా రామువో లేక అలాంటి రూపురేఖలున్న మరో వ్యక్తివో తెలుసుకునేందుకు చిన్న నాటకమాడాను. ఎలాగైతేనేం నా ప్రయత్నం ఫలించింది. ఇనపెట్టె ఉన్న గది తలుపుకి వ్రేలాడుతున్న తాళం కప్పను నీ పేరుతోనే తెరవాలి. ఆ విషయం నాకు, మీ ఇంట్లో వాళ్ళకి తప్ప మరెవ్వరికీ తెలియదు. నువ్వు ఆ తాళం కప్పను అతి సునాయాసంగా తెరవడంతో నువ్వు రామువేనన్న విషయం తేలిపోయింది. నీకు ఆ తాళం కప్ప చిన్నప్పటి నుండి పరిచయమే గనక అట్టే ఆలోచించకుండా తెరవగలిగావు. చిన్నప్పుడు ఏ పాటనైతే నువ్వు మరీ మరీ వినాలని కోరుకునేవాడివో ఆ పాట నిన్ను కదిలించి వేయడం, మీ తల్లిగారి ఫోటోను నువ్వు గుర్తుపట్టడం మొదలైన సంఘటనలు కూడా పై విషయాన్ని బలపరిచాయి. ఎలాగైతేనేం నువ్వు మీ తల్లి తండ్రికి దక్కావు అన్నాడు లాయర్ విశ్వనాథం సంతృప్తిగా. ఇదంతా లాయర్ గారి చలవే బాబు. వారు మన శ్రేయోభిలాషులు గనక ఇంత శ్రమకొర్చి నిన్ను మళ్ళీ ఇల్లు చేర్చగలిగాడు. వారికి మన కుటుంబం యావత్తూ రుణపడిపోయాము. ఈ రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము అన్నాడు రాము తండ్రి కృతజ్ఞతాపూర్వకంగా.
అంతా దైవేచ్ఛ. ప్రయత్నం మనదే కానీ ఫలితం మన చేతుల్లో లేదు. మనకి దైవానుకూలం ఉండబట్టే తప్పిపోయిన రాము మళ్ళీ మన కంటబడటం జరిగింది. అతడు తన జ్ఞాపకశక్తిని పుంజుకోవడం మామూలు విషయం కాదు. తన తల్లి ఫోటోని చూసి సర్వస్వం మర్చిపోయి క్రింద కూలడం, తలకి దెబ్బ తగలడం, మళ్ళీ తన పూర్వ స్మృతుల్ని పుంజుకోవడం, ఇవన్నీ చూస్తుంటే మానవ ప్రయత్నం పేరుకు మాత్రమే ననిపిస్తుంది అన్నాడు లాయర్ విశ్వనాథం. అందరూ ఒకసారి ఆ భగవంతుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు.